Hello friends, welcome to my channel. ఈరోజు నేను వీడియోలో బరువు తగ్గాలనుకునే వాళ్ళకి ఈ సలాడ్ చూపించబోతున్నాను. ఈ సలాడ్ చాలా హెల్తీగా, టేస్టీగా కూడా ఉంటుంది. ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. ఇక్కడ నేను ఒక కప్పు పల్లీలను తీసుకున్నాను. ఇవి ఒక గిన్నెలో వేసుకొని ఈ పల్లీలు మునిగేంత వరకు నీళ్లు పోసుకొని ఒక 4 గంటల పాటు మనం వీటిని నానబెట్టుకోవాలి. చూసారు కదా, పల్లీలు నానబెట్టిన తర్వాత ఇలా ఉబ్బుతాయి. ఇప్పుడు మనం వీటిని కుక్కర్లో వేసుకొని పల్లీలు మునిగేంత వరకు నీళ్లు పోసుకొని 2 విజిల్స్ వచ్చేంత వరకు మనం స్టవ్ మీద ఉడకబెట్టుకోవాలి. మనం బయట తెచ్చుకుంటాం కదండి పల్లికాయ పచ్చిది, అవి ఉడకబెట్టుకుంటే ఎంత టేస్ట్ ఉంటాయో ఈ పల్లీలు కూడా సేమ్ అదే టేస్ట్ ఉంటాయి. సో ఇవి ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ సలాడ్కి కావాల్సిన వస్తువులు ఏంటంటే ఉడకబెట్టుకున్న పల్లీలు, సన్నగా తరిగిన ఉల్లిపాయలు, దోసకాయ ముక్కలు, టొమాటో ముక్కలు, కొత్తిమీర, నిమ్మకాయ, మిరియాలు, ఉప్పు, తురిమిన క్యారెట్. ఇప్పుడు ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులో ఉడకబెట్టిన పల్లీలు, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, దోసకాయ ముక్కలు, ఇందులో హై ఫైబర్ ఉంటుంది, అలాగే వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. టొమాటో ముక్కలు, క్యారెట్ తురుము, టేస్ట్ కోసం సాల్ట్, పెప్పర్, ఫైనల్గా కొత్తిమీర, లెమన్ యాడ్ చేసుకోవాలి. రా సలాడ్ తీసుకోవడం వల్ల డైజెషన్ మనకి చాలా బాగా అవుతుంది, మనకి మెటబాలిజం కూడా చాలా ఇంప్రూవ్ అవుతుంది. ఇప్పుడు మనం చేసుకున్న ఒక కప్పు పల్లీలు ఇద్దరికి సరిపోతుంది. టేస్ట్ అయితే అదిరిపోతుంది. మనం దీన్ని లంచ్ టైంలో తీసుకుంటే గనక బరువు చాలా తొందరగా తగ్గిపోతాము. చాలామందికి మధ్యాహ్నం పూట పెరుగు తినడం అలవాటు. సో పెరుగు గనక మిస్ అవుతే ఇందులో పెరుగు కొద్దిగా యాడ్ చేసుకొనైనా తీసుకోవచ్చు. ఇది తిన్న తర్వాత కూడా ఒక కప్పు మనం తీసుకోవచ్చు. ఇప్పుడు మనం తీసుకున్న సలాడ్లో పల్లీలు తీసుకున్నాం కదా, ఈ ప్లేస్లో మనం స్ప్రౌట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు, అలా అయినా తీసుకోవచ్చు. నేను మాత్రం ఇలా తీసుకుంటాను సలాడ్ డైలీ. నేను బ్రేక్ఫాస్ట్గా తీసుకుంటున్నాను, మీరు ఇష్టం ఉన్న టైంలో తీసుకోండి, లంచ్ ఐదర్ బ్రేక్ఫాస్ట్లో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.